నాటుసారా తయారీ కోసం తరలిస్తున్న 3 టన్నుల బెల్లాన్ని పెద్దపంజాణి పోలీసులు సీజ్ చేసి ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. స్థానిక సీఐ కృష్ణమోహన్ కథనం మేరకు పెద్దపంజాణి మండలానికి చెందిన మల్లికార్జున్ ఇంటి వద్ద నాటుసారా కాస్తున్నారని సమాచారం రావడంతో అక్కడికి వెళ్లిన పోలీసులకు అమ్మకానికి సిద్ధంగా ఉన్న 10 లీటర్ల నాటుసారాతో పాటు 3 టన్నుల బెల్లం దొరికిందన్నారు. పట్టుబడిన బెల్లం విలువ సుమారు 1,50,000 ఉంటుందని సీఐ తెలిపారు. ఈ కేసులో గన్కొండపాళ్యంకు చెందిన మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు తెలిపారు. వారిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తామన్నారు. ముద్దాయిని రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించారు.
రాయలపేట, దమ్కొండ పరిసర ప్రాంతాల్లో, అటవీ ప్రాంతంలో మధ్య తరచుగా నాటు సారాయి తయారీ చేస్తున్నారని సమాచారం మేరకు ఈ మధ్య అక్కడ నిఘా ఉంచడం జరిగింది. మా పంజాని ఎస్ఐ గారు, వాళ్ళ టీం కూడా అంతా కూడా గత 15 రోజుల్లో కూడా ఒక 2-3 కేసులు కూడా ఈ నాటు సారాయి తయారీదారులపైన కూడా మనము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ మధ్య మాకు నిన్న ఒక సుమారు 4 గంటల ప్రాంతంలో ఒక ముగ్గురు వ్యక్తులు తయారీ నాటు సారాయి తయారీ ఉపయోగించు బెల్లము, ఊట బెల్లము ప్లస్ సారాయి అని కూడా అక్కడ మల్లికార్జున అనే వ్యక్తి ఇంటి వద్ద ఉండి సప్లై చేసి సారాయి తయారీ చేయడం, సప్లై చేయడం కానీ మరియు నాటు సారాయి అన్నీ కూడా అక్కడ ఉన్నాయని చెప్పేసి సమాచారం మేరకు మా ఎస్ఐ గారు అండ్ సిబ్బంది కూడా అక్కడ పోవడం జరిగింది. అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు మా పోలీసులను చూసి పారిపోవడం జరిగింది. మల్లికార్జున అనే వ్యక్తిని అదుపులో తీసుకొని విచారిస్తే అతను ఇంటి వద్ద సుమారుగా ఒక 3 టన్నులు విలువ చేసే వాల్యూ గల ఒక నల్ల బెల్లం మనకు లభ్యమైంది. మరియు 10 లీటర్ల క్యాన్ కూడా ఉంది. అది సారాయి అమ్మడానికి ప్లస్ ఈ బెల్లం కూడా సారాయి తయారీ చేయడానికి ఉపయోగించే పదార్థంగా వాళ్ళకి అందరికీ కూడా సప్లై చేస్తున్నాడు ఇతను, రాయలపేటలో ఉన్న అతను. కాబట్టి ఇతను అదుపులో తీసుకొని ఇతను ప్రస్తుతం అయితే రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క బెల్లము 3 టన్నులు ప్లస్ 10 లీటర్ల సారాయి అంతా కూడా మా యొక్క స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంకా ఇద్దరు వ్యక్తులు కూడా పరారీలో ఉన్నారు. వారిని కూడా త్వరలో పట్టుకుంటాము. వారందరూ కూడా దంపకొండ పాలనకి చెందిన వారు. వారిని కూడా ప్రజెంట్ నిఘా పెట్టడం జరిగింది. వారిని కూడా త్వరలో అదుపులో తీసుకొని రిమాండ్ చేస్తాము. బెల్లం వచ్చేసి 1,50,000 సుమారుగా ఉంటుంది. ఒక 10 లీటర్ల క్యాను, 10 లీటర్ల నాటు సారాయి కూడా ఉంది. వచ్చి మేజర్గా రాయలపేటలో ఉండి ఈ నాటు సారాయి తయారు చేసే వాళ్ళందరికీ కూడా సప్లై చేస్తూ ఉంటాడు బెల్లాన్ని. కాబట్టి ఇతను విచారించి ఇతను యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం కూడా అతను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాడు. దానిపైన మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. పదార్థాలను కూడా ఇవి బెల్లము అవన్నీ కూడా సప్లై చేస్తున్నారు కాబట్టి వారిని కూడా రిమాండ్ చేస్తున్నాం.